Junnu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మామూలుగా junnu చేయాలంటే గేదె మొదట ఇచ్చిన పాలతో చేస్తాము. ఈ రోజుల్లో గేదె పాలు అలా దొరకడం చాలా కష్టం కాబట్టి ఇన్స్టెంట్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో అర లీటరు పచ్చి పాలను తీసుకోవాలి. ఇక్కడ కాగబెట్టిన పాలను కాకుండా పచ్చి పాలని తీసుకోండి. తర్వాత ఇందులో అరకప్పు బెల్లాన్ని కూడా తీసుకోండి. తర్వాత ఇందులో ఇప్పుడు ఇందులో మిల్క్ junnu పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఇన్స్టెంట్ మిల్క్ junnu పౌడరు ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు విస్కర్తో బాగా కలుపుకోవాలి, లేకపోతే చేత్తోనైనా కలుపుకోవచ్చు. బెల్లం కరిగిన తర్వాత ఇందులో అర టీ స్పూను ఇలాచీ పౌడరు, పావు టీ స్పూను మిరియాల పొడి వేసి ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో రెండు గ్లాసులు నీళ్లు పోసి నీళ్లు మునిగేదాకా ఒక స్టాండ్ పెట్టుకొని రోలింగ్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత స్టాండ్ మీద ఇందాక పక్కన పెట్టుకున్న గిన్నెని మూత పెట్టి పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్ర మూత పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఒక నైఫ్తో ఇలా గుచ్చినప్పుడు అంటుకోకుండా ఉంటే junnu రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ గిన్నెని రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచి తీసి చుట్టూ స్పాచులాతో ఇలా అనుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన junnu రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా రౌండ్గా junnu విరిగిపోకుండా వచ్చింది. టేస్ట్లో అయినా స్ట్రక్చర్లోనైనా జున్నుకి ఏమాత్రం తీసిపోదు. మీరు కూడా ఒకసారి ఈ ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్ కదా అండి ఇన్స్టెంట్గా junnu ఎలా ప్రిపేర్ చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.